అంటే మీ ఆ!
ప్రతిమా ఇండస్ట్రీలో నాకు తెలీదు. పాపం సినిమాలు ఏంటి, టీవీలు చేసే వాళ్ళకేంటి, ఇప్పుడు చాలా రాటు తెలిపారు.
హ్మ్.
అప్పట్లో అంత లేదమ్మా పాపం.
హ్మ్.
జాగ్రత్త చేసుకునేవాళ్ళు కాదు, జలసాలు వచ్చిన దాంట్లో అట్లా చేసేసేవాళ్ళు.
హ్మ్. మరి మీకెలా వచ్చిందంటే మీరు కూడా ఒక మామూలు ఒక గుడివాడ నుంచి వెళ్ళిన ఒక హౌస్ వైఫ్ మీరు. ముగ్గురు పిల్లల్ని అసలు ఈ ఇన్వెస్ట్‌మెంట్స్ దాచిపెట్టుకోవాలి అన్న థాట్ మీకు ముందు నుంచే మీ మదర్ నేర్పించారా? లేకపోతే ఎలాగా?
అసలు మా వాళ్ళకి అసలు తెలియదు పాపం. మాకేమో ఎకరాలు ఉన్నాయా పాడున్నాయా?
ఆ!
మా అమ్మ వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ అక్క చెల్లెలు, మా అమ్మ అక్క చెల్లెలు తమ్ముడుగురు, ఒకడే తమ్ముడు.
హ్మ్. హ్మ్.
వచ్చిన వాళ్ళకి ఇంత వంట పెట్టేసి, కూరలు వండి పెట్టేసి, అవి వండి పెట్టి కావిళ్ళు ఇచ్చి మా అన్నయ్యకి చిన్న చిన్న పిల్లలకి చిన్న చిన్న కావిళ్ళు వేస్తారు కదా, అవన్నీ వేసి పుట్టింటికి పంపించేదంట కూరలు.
హ్మ్. ఆ! ఓహ్!
అక్కడికి అనేవాళ్ళు అంటే వాళ్ళందరూ పొలాలు కొనుక్కుంటున్నారే పెన్నమ్మ వాళ్ళందరూ, నువ్వేంటి మొత్తం వాళ్ళు కొండి పెట్టేస్తున్నావని.
హ్మ్.
దాచుకోటాలు కొనుక్కోటాలు లేవు, అయ్యేం లేవు.
హ్మ్. మరి మీకెలా వచ్చింది దాచిపెట్టాలి అన్న థాట్?
మరి ఏం చేద్దాం, రేపు డబ్బులు ఉన్నాయి చేతిలో, 1,00,000 రూపాయలు ఉన్నాయి, అవి పెట్టి ఊరేగుతామా, బ్యాంక్ బీరువాలో పెట్టుకుంటామా?
ఆ! ఆ! అంటే అలా కాదు. స్థలాల మీద ఇప్పుడు ఆడవాళ్ళందరూ కూడా బంగారం, బట్టలు.
మరి అప్పుడు ఇల్లు కొనుక్కునే అంత రావు కదా, ఆ డబ్బులకి ఒక ఫ్లాట్ రాదుగా.
ఆ! హ్మ్.
ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉన్నాయి మన దగ్గర, 1,00,000 రూపాయలు ఫ్లాట్ రాదు, 1,00,000 రూపాయలు స్థలం వస్తుంది
హ్మ్. హ్మ్.
అంతే. అదే ఒక్కటే థాట్. మనం కొనుక్కుందాం అంటే బిల్డింగ్స్ రావు మన దగ్గర ఉన్న డబ్బులకి, ఒక అర గ్రౌండో గ్రౌండో స్థలం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా వచ్చింది.
ఫస్ట్ మొదలు చెన్నైలోనే పెట్టారా మీరు కొనడం?
చెన్నైలోనే
ఓకే. మరి గుడివాడలో ఇల్లు ఏమైంది?
కొనుక్కున్నాం. గుడివాడలో ఇల్లు ఆ తర్వాత పిల్లలందరూ పెళ్ళి అయిపోయిన తర్వాత చూసేవాళ్ళు ఎవరు లేరు కదా.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక ఉన్నారు మాకు ఇంట్లో అద్దుకున్న వాళ్ళే, నలుగురు పోర్షన్లు అద్దరికి ఇచ్చి వచ్చా కదా, కమ్మలంతా ఇల్లు బాగా చూసుకున్న వాళ్ళు, వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకున్నారు.
హ్మ్. ఓహో!
ఇల్లు కట్టుకు వెళ్ళిపోయి వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉంటే అమెరికా వెళ్తున్నారు.
ఓకే.
ఈ ఇంట్లో అద్దె ఉన్న వాళ్ళు రెంట్లు తీసుకురావడం, రెంట్లు నాకేయటం, ఇవన్నీ కొంచెం కష్టంగా ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. సో, మొత్తానికి
ఎందుకులే అని తీసి, కానీ తప్పు చేశాను, అమ్మకూడదు అది.
గుడివాడలో ఇప్పుడు ప్రెజెంట్ గుడివాడలో బోలెడంత రేటున్నాయి.
రేటు కూడా అట్ట పెట్టి ఫస్ట్ ఫస్ట్ కట్టుకునే ఇల్లు కదా, అమ్మకూడదు.
అవునవునవును. హ్మ్.
అదొకటి నేను పెద్ద మిస్టేక్ నా లైఫ్లో చేశాను.
ఓకే.
అది అమ్మకుండా ఉంటే ఇవాళ నాది వేరు.
హ్మ్.
అది అమ్మవటం అది ఏంటో తప్పు చేశాను. ఇది కొన్ని తెలియవులే, అన్నీ దేవుడి క్యాలిక్యులేషన్ అని చెప్తున్నానుగా, తెలియదు.
హ్మ్. <chuckles> గుడివాడలో మామూలుగా అసలిప్పుడు మళ్ళీ ఏమన్నా స్థలాలు, పొలాలు, ఇల్లు లాంటియున్నాయా?
ఏమీ లేవమ్మా గుడివాడలో, ఏం లేవు.
హ్మ్. గుడివాడలో ఏం లేవు. హైదరాబాద్‌నే ఆక్యుపై చేసారా?
విజయవాడలో అట్లా ఉన్నాయి, విజయవాడలో ఉన్నాయి, గుడివాడలో లేవు.
<chuckles> ఓకే. ఆ! చెన్నైలో?
చెన్నైలో ఉన్నాయి, పిల్లలిద్దరి కాంప్లెక్స్లు ఉన్నాయి అంతే, ఇంకా వేరే స్థలాలు ఏమి లేవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొన్ని స్థలాలు ఎప్పుడో కొని పెట్టాను నేను 2000 ఆ టైంలో
హ్మ్.
కొనిపెట్టినవి ఉన్నాయి, కొంచెం ప్రాబ్లంలో ఉన్నాయి, వాటి కోసమే తిరుగుతున్నా.
కానీ ఆడపిల్లలిద్దరూ, మగపిల్లోడు అసలు ముగ్గురిని కూడా మీ తెలివితేటలతోనే సెటిల్ చేసారనుకోవచ్చు. లైక్ అంటే ఇప్పుడు ముగ్గురిళ్లల్లో కొంచెం విజయ్ అన్న ఇల్లు చాలా హైలైట్ అనిపిస్తది నాకు.
వాళ్ళ ఇల్లు చూడలేదు కాబట్టి.
ఆ! హరితక్క వాళ్ళ ఇల్లు తెలుసు.
కొత్తిల్లు.
కొత్తిల్లు చూడలా.
అదే పాతిల్లు, కొత్తిల్లు చాలా బాగుంటుంది, కింద పైన ఉంటుంది వాళ్ళది.
పాతిల్లు తెలుసు. ఆ! ఆహ్, ఓకే. ఓకే.
బాగా ఇండిపెండెంట్ హౌస్ ఫీలింగ్ అది. ప్లాట్ అయినా కూడా
ఏంది వీళ్ళది కూడా ఇండిపెండెంట్ హౌస్ మొత్తం అంతా గార్డెనింగ్ అసలు సూపర్ ఉంటది.
నా గార్డెన్ బాగుంటుంది.
లైక్ అంటే ఇక్కడ మీది తక్కువ ప్లేస్ ఇక్కడ గార్డెనింగ్‌కి. బట్ అయినా గాని బా చేశారు.
నేను వస్తే నీట్గా ఏదో పెట్టుకుంటా.
యెస్. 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 అయితే లైక్ ఈ నీట్‌నెస్ అనేది మెయింటైన్ చేయడం ఎస్పెషల్లీ ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్తే white and white, white and white కనబడతా ఉంటది ఎక్కడ చూసినా. ఆ ఇల్లు సెలక్షన్స్ కూడా మీవే అని చెప్పేసి విన్నాను.
వైట్ హౌస్.
అవునా?
ఆ ఇల్లు కొనడం కూడా ఆల్రెడీ ఒక ఓన్ హౌస్ ఉంది అప్పుడు, అదే రోడ్లోనే ఉంటే ఎవరో చెప్పారు నాకు, మా ఇంటి ఎదురుగుండా అమ్మాయి ఆంటీ అక్కడ అపార్ట్మెంట్స్ చేస్తున్నారు, స్క్వేర్ ఫీట్లు ఎక్కువ అంట, చూసొస్తారని.
ఆ! ఓకే. హ్మ్.
వెళ్ళాను. చూసిన తర్వాత ఇదే ఎప్పుడు కూడా అదేంటో పెద్దగా ఉన్నది నచ్చుద్ది నాకు,
హ్మ్.
అది కాస్త ఎక్కువైనా సరే అదే దృష్టిలో పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు కారు అనేది, ఇప్పుడు చెన్నైలో ఉన్నప్పుడు కారు ల్యాన్సర్ ఉండేది మాకు, మామూలు ల్యాన్సర్ ఒకటి బడ్జెట్లోనే నెంబర్ 1దే 9 లక్షలకో ఏమో, 9 లక్షలకో 10 లక్షలకో కొనేసాం.
హ్మ్. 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 హ్మ్.
అసలు వెళ్ళాం షోరూమ్కి కూడా వెళ్ళాం, దానికే అడ్వాన్స్ ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
షోరూమ్కి రండి మేడం అన్నాడు, వెళ్ళాం.
హ్మ్.
వెళ్ళినప్పుడు అప్పుడు బేజ్ కలర్ ఏదో కలర్లో ఒకటి ఉంది, రిబ్బన్ గిబ్బన్ కట్టి.
హ్మ్. హ్మ్.
అదేంటంటే దానిలో వుడ్ ఫ్రేమ్, స్టీరింగ్ వుడ్ ఫ్రేమ్లో ఏదేదో కొంచెం డిఫరెన్స్ ఉందంట దానికి దీనికి.
ఓ ఓకే. ఓకే.
అది 11 లక్షలు.
హ్మ్.
ఈ అడ్వాన్స్ ఇచ్చింది తీసుకోలే నేను.
హ్మ్.
ఆహా అదే బాగుందన్న,
ఓకే. <chuckles> హ్మ్.
అదే ఇంకో లక్ష కదా ఎక్స్ట్రా, అదే బాగుందన్న.
ఆ ఇంటి కోసం ఎవరో టాప్ హీరోయిన్ కూడా అడిగారంట. కాకపోతే మీ పేరు చెప్పి ఆవిడకివ్వలేదని చెప్పేసి విన్నాం. నిజమేనా?
అమ్మో ఇప్పుడు ఈ విజయ్ ఉంటున్నారు కదా ఇల్లు, అక్కడికి వచ్చినప్పుడు జయసుధ, నేను అడ్వాన్స్ ఇచ్చేసిన తర్వాత జయసుధ గారు వచ్చారు ఆ ఫ్లాట్ చూడటానికి.
ఆ! ఆ! ఓకే.
అది కార్నర్ది కదా,
ఆ! అవును. కార్నర్ బిట్ అసలు ఆ స్పేషియస్‌గా ఉంటది ఇల్లు.
బాగా ఎక్కువ పెద్దది, 3300 స్క్వేర్ ఫీట్లు అయ్యేది.
అవును. ఆ!
హైదరాబాద్కి ఆవిడ కావాలని అడిగారంట.
హ్మ్.
అడిగితే అక్కడ మేనేజర్లు వాళ్ళు ఉంటారుగా అడ్వాన్స్ తీసుకున్న రియల్ ఎస్టేట్ ఆఫీస్లో, అయ్యో అది రవళి గారు అమ్మగారు తీసేసుకున్నారండి, అడ్వాన్స్ ఇచ్చేసారు ఎప్పుడూనే, అది కుదరదంటే 2-3 సార్లు అడిగారంట, ఏమన్నా ట్రై చేయండి ట్రై చేయండి అని.
హ్మ్. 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 హ్మ్.
అయిపోయింది, వదిలేశారు. మేము గృహప్రవేశం అయిపోయి వచ్చినా కూడా జయసుధ గారు వచ్చారు ఆ ఇంటికి.
ఓహ్!
వాళ్ళ బాబుని ఎవరినో వాళ్ళ మిస్ వాళ్ళ హస్బెండ్నో పిల్లల్ని ఎవరినో తీసుకొచ్చారంట.
ఆహా! హ్మ్.
చూసారంట, పిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారంట.
హ్మ్.
నేను లేను, ఆ పిల్లలు ఉన్నారు, పిల్లలు విజయాలు అందరూ చూసారంట.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. <chuckles>
మేనత్తలా ఉందన్నారు పిల్లలు చూసి.
ఆ! సూపర్.
ఆవిడకి ఆ ఇంటి మీద అంత ఉంది ఆశ, బాగా నచ్చేసింది జయసుధ గారికి అది.
ఆ! <chuckles> ఆ! సేమ్ ఇల్లు ఆ పైన అలా గూడా ఉంటాయిగా?
ఆ పక్క ఇక వద్దు అలాంటివి ఉన్నాయి అప్పటికి కూడా.
ఆ!
ఈ కార్నర్ది ఇదే నచ్చింది ఆవిడికి.
ఓకే. ఓకే. కార్నరే నచ్చింది. మీకు అంటే అంటారు కదా! డబ్బులుంటే సరిపోదు రాసిపెట్టి కూడా ఉండాలి అని చెప్పేసేసి.
అది రాసి పెట్టుంది. అవి ఉన్నాయి అప్పటికి 2000 స్క్వేర్ ఫీట్లో ఉన్నాయి, కొంచెం పెద్దయ్యే, 1500 1600 2000 ఉంది.
సో, అది మీకు హ్మ్. హ్మ్.
ఇదైతే చెరువు ఉంది వెనకాల, పార్క్ అవన్నీ కనిపిస్తున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఎండ అటు పక్కన ఇంకేం బిల్డింగ్స్ లైఫ్లో రావిక, ఆ ఎండంతా బాగా ఉంది కదా.
హ్మ్. హ్మ్.
అందుకని సరే తీసుకుందాం అంటే తీసుకుందాం అమ్మా, తీసుకుంటే బాగుంటుందమ్మా, లేకపోతే మనకంటూ ఒకటి ఉంది కదా, తీసుకుంటే ఇది తీసుకుందాం, లేకపోతే వద్దన్నాడు. సరేలే అవసరమైతే తీసేయచ్చులే తర్వాత అని దీనికి అడ్వాన్స్ ఇచ్చి ఇట్లా చేసాం.
సూపర్.
అది ఇప్పుడు బాగా బాగుంది అక్కడ, ఇల్లు బాగుంది.
బాగుంది
ముందు వాళ్ళకి మనసు అమ్మో ఇంకోటి చెప్పనా, వాడు ఇంట్లోంచి బయటికి రాడు. ఆ ఇల్లు వదిలిపెట్టి ఎక్కడన్నా 10 నిమిషాలు కూడా కూర్చోడు.
మీరు ఎప్పుడైనా వెళ్తుంటారా అక్కడికి?
వెళ్తాను, సందర్భం పూజలే జరుగుతున్నప్పుడు వెళ్తాను.
కానీ అదే అంటే జనరల్ గా ముగ్గురు పిల్లలు ఉన్నారు మాకు. అప్తే ఎప్పుడు చాలా మందికి డౌట్ ఏంటంటే, మీరు ఇంతకు ముందు కూడా వేరే ఇంటర్వ్యూలో చూశాను, ఎవరింటికి వెళ్ళినా ఒకరికి నేను ఆన్సర్ ఇచ్చే విధంగా ఉండకూడదు, నాకు ఇండిపెండెంట్ గా ఉండడమే ఇష్టం అని చెప్పేసి. కానీ అసలు వాళ్ళు మిమ్మల్ని ఎలా వదిలిపెట్టుంటారు? అమ్మో మా అమ్మ ఒక్కళ్ళే ఉంటే అక్కడ, అంటే ఇప్పుడు మీకు కూడా ఏదో ఒక అవసరం ఉండొచ్చు సడన్ గా, అలా ఇవన్నీ ఉంటాయి కదా కొన్ని థింగ్స్. ఎప్పుడు ఫోర్స్ చేయరా ఎవరు, వద్దు మా దగ్గర వచ్చి ఉండొచ్చు కదా అలా అని చెప్పేసి
అంటారు? మా దగ్గర ఉండొచ్చు అని. నేను ఉండను,
మీరుండరు. మీకు ఇలా ఉండడం అలవాటు అయిపోయింది, ఇలా ఉండడం ఇష్టం అనుకుంటా మీకు. సో చెన్నై వెళ్ళినప్పుడు సంగతి ఒకసారి మాట్లాడుకుంటే, చెన్నైలో ఉన్నప్పుడు ముగ్గురు పిల్లలతో మీరు వెళ్ళి ఉండాలి అన్నప్పుడు నిజంగా మీకు ఎక్కడా కూడా స్ట్రగుల్ అనిపించలేదా అండి?
అదే చెప్తున్నానుగా, ఇంకో విషయం అంటే చాలా ఇంటర్వ్యూలో చెప్పాను, ధైర్యం అనేది ఫస్ట్ ఉండాలి. ధైర్య లక్ష్మి ఆవహిస్తే మనిషిని గతిమా లక్ష్మి అందరూ తానుగా వస్తారు.
Because ఏంటంటే నేను మరీ పర్సనల్గా వెళ్ళదలుచుకోలేదు, కాకపోతే నాకు ఉన్న నాలెడ్జ్ ప్రకారం ఏంటంటే ముగ్గురు పిల్లల్ని ఒక లేడీ పెంచడం అనేది చిన్న విషయం కాదు. కానీ మీరు ఆ టైంలో మంచి వయసులో ఉన్నారు, కరెక్ట్గా చాలా అందగత్తె మీరు. ఆ టైంలో మీరు సింగిల్గా చెన్నై వెళ్ళి పిల్లలతోటి, అక్కడ మీ బ్రదరు సపోర్ట్ ఉండేది మీకు.
బ్రదర్ అప్పుడప్పుడు వస్తారు, గుడివాడ పక్కన మోటూరు, అప్పుడప్పుడు వస్తారు,
ఏదో చుట్టం చూపే ఎవరైనా కానీ. ఇందాక మీరు ఎవరో సత్యం గారు ఆయన
వాళ్ళు ఎంత ఊరు 10 రోజులు చెప్పేవారు, వాళ్ళు వయసు అయిపోయి ఆయన ఎప్పుడో ఊరు వెళ్ళిపోయాడు, దోసపాడని విజయవాడ దగ్గర ఎక్కడో.
సో నేనేమంటున్నానంటే ఎవరున్నా కానీ జస్ట్ వాళ్ళంతా టెంపరీగా జస్ట్ ఏదో వచ్చి మహా అయితే భోజనం చేసి కాసేపు ఏదైనా కబుర్లు చెప్పి వెళ్ళిపోతారు కానీ మీ ఇంట్లో మీరే మీ పిల్లలతో ఉండాలి.
అంతే అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.